Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పద్దెనిమిది నెలల DA DR బకాయిలపై ముఖ్య ప్రకటన. PRC, DA, IR etcetera అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఒక్కో విశ్రాంత ఉద్యోగికి రెండున్నర లక్షల బకాయిలు, బకాయిల కళ్ళు చూడకుండానే చనిపోతున్నారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత జగన్ హయాంలోనే జీతాలు పింఛన్లు తగ్గించారు. వృద్ధులను చూడకుండా అదనపు పింఛన్లో కోత పెట్టారు. గత ఎన్నికల్లో వైకాపాకు మద్దతు ఇచ్చి తప్పు చేశాం. ఈనాడుతో ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడు సుబ్బరాయన్. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత మొదటిసారి జగన్ ప్రభుత్వ హయాంలోనే ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు తగ్గించారని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడు సుబ్బరాయన్ తెలిపారు. ఉద్యోగులకు ఎంతో మేలు చేసిన తెదేపా అధినేత చంద్రబాబును కాదని గత ఎన్నికల్లో జగన్ను గెలిపించుకున్నందుకు తమకు బుద్ధి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సమయానికి పింఛను, ఆర్థిక ప్రయోజనాలను చంద్రబాబు అందించారని, ఈసారి ఆయనకే మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకున్నామని తెలిపారు. ఉద్యోగులు, పింఛన్దారుల సమస్యలపై ప్రశ్నించేందుకే ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ స్థాపించారని పేర్కొన్నారు. ఉద్యోగ, ఉపాధ్యాయ పింఛన్దారులకు ప్రభుత్వం చేసిన అన్యాయాలపై ఆయన ఈనాడుతో ప్రత్యేకంగా మాట్లాడారు. రాష్ట్ర విభజన తర్వాత ఎన్ని ఆర్థిక కష్టాలు ఉన్నా తెదేపా హయాంలో ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు మరియు పెన్షన్లు ఇచ్చేవారు. P R C fitment forty three percent ఇచ్చి పది నెలల పీఆర్సీ బకాయిలను ఇచ్చారు. డెబ్బై ఏళ్లకు టెన్ పర్సెంట్ అదనపు పింఛన్ ఇచ్చారు. ఇప్పుడు మేనిఫెస్టోలోనూ ఉద్యోగులకు సముచిత గౌరవం ఇచ్చారు. ఒకటో తేదీన పింఛన్లు చెల్లిస్తామని, బకాయిలు చెల్లించే ఏర్పాట్లు చేస్తామని మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఏనాడు ఒకటో తేదీన ఇవ్వలేదు అనే టైటిల్తో న్యూస్ను చూస్తున్నాం. ఈ ప్రభుత్వ హయాంలో ఏనాడు ఒకటో తేదీన పింఛను ఇవ్వలేదు. కొన్ని నెలలు పద్దెనిమిది తేదీ వరకు పడలేదు. దీనివల్ల వృద్ధాశ్రమాల్లో ఉండే కొందరు విశ్రాంత ఉద్యోగులు ఆర్థిక ఇబ్బందులకు గురయ్యారు. అనారోగ్య కారణాలు ఉన్నవారు మందులు కొనుక్కోవడానికి కష్టాలు పడాల్సి వచ్చేది. మధ్యంతర భృతి ఇరవై ఏడు శాతం ఇచ్చి ఫిట్మెంట్ ఇరవై మూడు శాతానికి తగ్గించిన తగ్గించడం జరిగింది. ఇక వృద్ధాప్యంలో ఉన్న ఉద్యోగులను ఆదుకోవాల్సిన ప్రభుత్వం అదనపు పింఛన్లోనూ కోత వేసింది. పెద్దవారిపై కనికరం లేకుండా వ్యవహరించింది. డెబ్బై ఏళ్లకు టెన్ పర్సెంట్ పింఛను చంద్రబాబు ఇస్తే దాన్ని ఏడు శాతానికి తగ్గించారు. డెబ్బై ఐదు నుంచి ఎనభై ఏళ్లకు పదిహేను శాతం పింఛను ఉంటే దాన్ని పన్నెండు శాతానికి తగ్గించారు. ఇక ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు. జగన్ ప్రభుత్వ హయాంలో విశ్రాంత ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిల డబ్బులు చూడకుండానే చాలామంది చనిపోయారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక్కో పింఛన్దారుకు రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల వరకు బకాయిలు ఉన్నాయి. వీటిని ఎప్పుడు చెల్లిస్తారో తెలియదు. పదిహేను వందల కోట్ల రూపాయల నగదు రూపంలో చెల్లించాల్సి ఉంది. రెండు వేల పద్దెనిమిది జూలై, రెండు వేల పంతొమ్మిది జనవరి డిఆర్లకు సంబంధించి అరవై ఆరు నెలల బకాయిలు ఇవ్వలేదు. రెండు వేల పంతొమ్మిది జూలై, రెండు వేల ఇరవై జనవరి జూలై, రెండు వేల ఇరవై ఒకటి జనవరి జూలై డిఆర్ దాదాపు యాభై నాలుగు నెలల బకాయిల చెల్లింపుపై స్పష్టత లేదు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు డిఆర్ బకాయిల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. కొంతమందికి అకారణంగా పింఛన్ని నిలిపివేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే మరొక న్యూస్ను చూసినట్లయితే ఇక్కడ అలాంటి వాళ్ళు చాలామంది ఫోన్ చేస్తే ఆర్థిక శాఖను సంప్రదిస్తున్నాం. గతంలో కంప్యూటర్ తప్పు కారణంగా మధ్యంతర భృతి ఎక్కువగా ఇచ్చినందున ఇప్పుడు పింఛను నిలిపివేస్తున్నట్లు తెలుపుతున్నారు. ముందుగా నోటీసు ఇవ్వాల్సి ఉన్న దాన్ని పాటించడం లేదు. ఆర్థిక శాఖ పంపిన దస్త్రాలను ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రావత్ సకాలంలో క్లియర్ చేయడం లేదు. దీంతో కొందరికి చాలా నెలల తరబడి పింఛన్లు ఆగిపోతున్నాయి. ఈ విధంగా ఆసుపత్రులకు చెల్లించాల్సినటువంటి ఈ యొక్క మెడికల్ బిల్లుల చెల్లింపులు కూడా రావట్లేదని చెప్పేసి ఈ సుబ్బరాయన్ అయితే ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. Okay friends, thank you thank you for watching my videos.